దేవే రారా.
ఏంద్రా?
ఇరా, నిన్న ఎక్కడ పోయినావురా?
ఏం చెప్పాలరా నా బాధ?
దా కూర్చో.
మొదలు పెట్టండి.
Okay, 1 minute sir. వద్దురా. ఏం చెప్పాలరా బాధ?
ఏమైందిరా అంత బాధపడుతున్నావు?
ఆగురా, ఫోన్ వస్తుంది.
మాట్లాడు.
బాబు రెడీ బాబు. Hot camera.
చెప్పురా.
యాక్షన్.
రాత్రి అట్లా అయింది, అట్లా జరిగిందిరా.
ఎందుకు వాడికే ఇలా జరుగుతుంది?
సరే తీ ఇక.
ఏం చేయను, అంతా నా తల రాత.
ఉన్నా.
అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
ఎంత బాధపడుతున్నావు?
నాకు ఇప్పుడే తెలియాలి.
ఏమైంది రాత్రి నైట్ మీ అత్తలు బాగానే పోతే కదా నైట్.
చెప్పాలరా నా బాధ? రాత్రి రెండు బీర్లు వేసి పోయినా.
ఏ తాగుడేక స్వర్గానికి నిచ్చెనా, ఈ తాగుబోతు మారడింక సచ్చినా సచ్చినా.
పెళ్ళి అయిన వాళ్ళకే తెలుసారా బాధ? నీకు అయింది కదా, ముందు ముందు తెలుసారా దాని బాధ?
నాకు కూడా ముందు ముందు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నువ్వు చెప్తే నాకు అర్థమవుతుంది కదరా. అసలు ఏం జరిగిందో ముందు చెప్పురా, టెన్షన్ పెట్టకు నన్ను.
కొత్త పెళ్ళి అయింది, ధైర్యం కోసం రెండు బీర్లు వేసి పోయినరా నేను.
అయితే ఓకే, దాని ఏముందిరా, ఎవరైనా వేస్తారు.
ఇక చెప్తే ఇను నా బాధ ఇక.
చెప్పురా అయ్యా, నన్ను టెన్షన్ పెట్టకు.
మా అత్తగారింటికి పోయినరా, పోగానే కరెంటు పోయిందిరా. కాళ్ళు కడుకొని ఇట్లా పోయినరా. కొద్దిసేపటికి కరెంట్ వచ్చింది. తర్వాత బామ్మర్ది వచ్చిండు. బామ్మర్ది వచ్చిండ్రా కొద్దిసేపటికి.
అయితే
మా బామ్మర్ది కాళ్ళకి ఏమంటుంది బావా అన్నాడు.
ఎందుకంటే మధ్యలో వచ్చేటప్పుడు పోలీసు వాడు పట్టుకున్నాడు. ఓవర్ స్పీడ్ 120 స్పీడ్లో వస్తున్నా నేను.
వచ్చేటప్పుడు ఏమంటుందో బామ్మర్ది, ఒక బీర్ అయితే వేసిన.
మస్తు రూల్స్ మాట్లాడి 500 రూపాయలు అడిగాడు.
వచ్చేటప్పుడు ఒక బీర్ తాగిన.
1000 రూపాయలు ఇచ్చిన నేను. గెస్ why? అన్న, నేను వచ్చేటప్పుడు కూడా అదే స్పీడ్లో వస్తాను.
కూర్చున్నప్పుడు ఏమన్నా అంటిందిరా అని చెప్పారా మా బొమ్మర్దికి.
అట్లుంటుంది మనతో.
అవునా?
జరిగింది అది కాదురా, ఫస్ట్ చెప్తే ఏంట్రా అదరా కొద్దిగా.
तू समझा नहीं ना, तू सस्पेंस में।
కాళ్ళు కడుకు ఇంట్లో పోయినా కదా, అవి నీళ్ళు అనుకుని సాంపు నీళ్ళు కడుకునిరా.
పోయినావు.
నా బాధ చెప్తే నీకు నవ్వు వస్తుందారా? ఇట్లా పెళ్ళయిందిగా నీకు తెలుస్తుంది.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? ఓకే.
ఇజ్జత్ పోయిందిరా.
కావాలరా నీకంటే చెప్తుంటావురా, తింటావురా.